జహీరాబాద్ ఎంపి అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కి భారీ మెజారిటీతో గెలిపించాలి అని బీఆర్ఎస్ పార్టీ నాయకులు షేక్ సోయబ్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లో ఐదు గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు. కానీ ఏ ఒక్కటి కూడా నెరవేరలేదు. రాష్ట్ర ప్రజలకు రెండు లక్షల రుణమాఫీ కాలేదు. కళ్యాణ షాదీ ముబారక్ చెక్కులు కూడా రాలేదు. పేదలకు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు మంజూరు చేస్తామని తెలిపారు. అది కూడా మంజూరు కాలేదు. ఆలోచించుకుంటూ పోతే ఏ ఒక్క పథకం అమలు కాలేదు. గతంలో జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావుని భారీ మెజారిటీతో గెలిపించారు. ఇప్పుడు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ని భారీ మెజారిటీతో గెలిపిస్తామని షేక్ సోయబ్ తెలిపారు.
నమస్కారం. మరియు టీవీ సిక్స్ వారికి కూడా నమస్కారం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం చెప్పడం ఉంది కానీ చేయడం ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఇప్పటివరకు ఏ గ్యారంటీ, ఆరు గ్యారంటీలు అన్నాడు, ఏ గ్యారంటీ కూడా అమలు చేయడం లేదు. రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఇస్తా అన్నాడు. పద్నాలుగు వేలు కాదు, పదివేలు కూడా ఇవ్వడం లేదు ఇప్పటివరకు. ఏ రైతులకు కూడా రైతు రైతు బంధు రాలేదు. అదేవిధంగా డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తా అన్నాడు రెండు లక్షలు. డిసెంబర్ తొమ్మిది పోయి మూడు నాలుగు నెలలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు పదిహేను అంటున్నాడు. ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్ కోసం ప్రజలను నమ్మించి గొంతు కోస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఓట్ల కోసం ఆగస్టు పదిహేనుకు రుణమాఫీ చేస్తా అంటుండు. మరియు ఆడవాళ్ళను బస్సులో ఫ్రీ బస్ అన్నాడు. ఫ్రీ బస్సు పెట్టి టైంకు బస్సు ఏది కూడా రావట్లేదు. మరియు ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా బస్సులలో కొట్టుకోవడం అది ఇది జరుగుతుంది. బస్ ఫ్రీ అని కూడా ఆడవాళ్ళను చాలా ఇబ్బంది పెడుతుండు ఈ ప్రభుత్వం. మళ్ళీ పంట నష్టం కలిగిస్తా అన్నాడు, అది కూడా ఏది ఇవ్వడం లేదు. ఇలాంటి ఎన్నో చెప్పి ప్రజలను మోసం చేయడం తప్ప చేయడం ఏమీ లేదు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలు మీకు బుద్ధి చెప్పడం ఖాయం. జహీరాబాద్ గాలి అనిల్ కుమార్ అయినటువంటి అభ్యర్థి టీఆర్ఎస్ ఆయన ఈసారి గెలవడం ఖాయం. ఆయన భారీ మెజార్టీతో గెలిపిస్తాం. జహీరాబాద్ ప్రజలం, జహీరాబాద్ పార్లమెంట్ అందరం కలిసి గాలి అనిల్ కుమార్ని భారీ మెజార్టీతోటి గెలిపిస్తాం. అదేవిధంగా జహీరాబాద్ శాసనసభ్యుడు మాణిక్రావు సార్కు ఎట్లా గెలిపించినామో గాలి అనిల్ కుమార్ సార్ గారిని బీఆర్ఎస్ అభ్యర్థిని కూడా భారీ మెజార్టీతోటి గెలిపిస్తాం. తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీకి ఎవరు కూడా నమ్మట్లేదు. అందరూ వీళ్ళు తప్పుడు ప్రచారాలు తప్ప ఏది కూడా చేయడం చేయడం లేదని ప్రజలకు తెలిసింది. ప్రజలు ఈ పార్లమెంట్లో మీకు బుద్ధి చెప్పడం ఖాయం. మరియు ఆడవాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తారు ప్రతి నెలకు అన్నాడు. పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న ఆడవాళ్ళకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు. ఇప్పటివరకు ఏ ఆడవాళ్ళకు కూడా రాలేదు. ఏ ఆడవాళ్ళకైతే ఇరవై ఐదు వందలు వచ్చినాయో వాళ్ళే కాంగ్రెస్ ప్రభుత్వం ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటివరకు ఒక్క ఆడవాళ్ళకు కూడా తులం బంగారం రాలేదు, షాదీ ముబారక్ చెక్కులు రాలేవు, ఏమీ రాలేవు. ఇట్లాంటి ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసి మీరు ఓట్లు వేసుకుని ప్రజలను మోసం ఎందుకు చేస్తున్నారని నేను అడుగుతున్నాను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మా అభ్యర్థి గాలి అనిల్ కుమార్ రెండు వేల ఒకటిలో ఉద్యమంలో సాధించడం జరిగింది, పరిపాలించడం జరిగింది. మరియు ఈ కాంగ్రెస్ బీజేపీ అయినటువంటి అభ్యర్థులు వాళ్ళు ఏమి చేయలేం చేయలేరని ప్రజలకు తెలిసిపోతుంది. అందుకే ఈసారి భారీ మెజారిటీతో గాలి అనిల్ కుమార్ బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. అందరూ ధన్యవాదములు.